శ్రీకాళహస్తి జనసేన ఇంచార్జ్ వినుత కోట డ్రైవర్ శ్రీనివాసులు హత్య కేసు కొత్త మలుపు తిరిగింది. హత్యకు గురైన రాయుడు సంచలన సెల్ఫీ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుండి టచ్ లో ఉన్నట్టు జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, కొట్టే సాయి ప్రసాద్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరుడు సుజిత్ రెడ్డి రాయుడిని సుధీర్ రెడ్డితో కలిపారని తెలిపాడు. వినుత కోటాకి సంబంధించి రాజకీయపరమైన, వ్యక్తిగత పరమైన అన్ని విషయాలు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి సుధీర్ రెడ్డికి చెరవేసినందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల ముందు తనకి ఇరవై లక్షలు ఇచ్చారని స్పష్టం చేశాడు.
అప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు. మీ ఎమ్మెల్యేకి మీ సీను ఉన్నాడు కదా, ఆ విధంగా మా మేడం వాళ్ళకి టమాటో రాయుడు ఇరవై నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీపిచ్చాడు. సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణిగుంట నుంచి కాళహస్తికి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు. బస్ స్టాండ్ దగ్గర ఉంటే నా మొత్తం ఇంటి వరకు వదులుతూ రాను అని నేను చెప్పాను. చెప్తే సరే వదులుతాను రాయుడు, పోదాం రా, నేను నాకు హేమంత్ చెప్పాడు నువ్వు తాగుతావు అని చెప్పేసి, మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తా తాగుతూ ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే.